V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream News, this is Pavan. So present అయితే మనం నవీన్ యాదవ్ గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఓట్లు అయితే ఈవీఎంస్ అయితే ఆ ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. దాదాపు ఆ నాలుగు వందల ఏడు బూతులు ఏర్పాటు చేసిన ఈ పోలింగ్ లో ఆ నాలుగు లక్షల ఓట్లు అయితే దాదాపు నలభై తొమ్మిది నలభై ఎనిమిది శాతం అయితే ఓట్ల పర్సంటేజ్ అయితే నమోదైనట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఫస్ట్ అయితే ఆ షేక్పేట్ డివిజన్ ని లెక్క పెట్టడం స్టార్ట్ అయింది. సో షేక్పేట్ లో దాదాపు రెండు రౌండ్లు అయితే రిజల్ట్ రాబోతుంది. ఇంకో ఇరవై నిమిషాల్లో అయితే షేక్పేట్ డివిజన్ నుంచి ఎవరు ఆధిక్యంలో ఉన్నారు అనే విషయం అయితే మనకు బయటికి తెలిసే అవకాశం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, నవీన్ యాదవ్ గారు అనుచరులు కావచ్చు, వాళ్ళు ఇప్పుడే ఫిక్స్ అయిపోయారు. ఆ గెలుపు మాదే, నలభై ఐదు వేల మెజారిటీతో మేము గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాగంటి సునీత గారు కూడా మేము సైలెంట్ ఓట్లు పడ్డాయి, వాళ్ళు ఏం చేసినా సరే డెఫినెట్లీ గెలుపు మాదే, వాళ్ళు బయటకు వచ్చి ప్రజలు చెప్పుకోలేకపోతున్నారు, గెలుపు మేం గెలుస్తాము, మాకు మెజారిటీ రాకపోయినా అంతగా ఏం లేదు, మెజారిటీ రాకపోయినా మేమే గెలుస్తాము, చిన్న అది ఒక్క ఓటుతో గెలిస్తేనే మేము గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ అయితే ఇక్కడ బీఆర్ఎస్ నేతల దగ్గర కనిపిస్తుంది. అదేవిధంగా బీజేపీ ఆ బీజేపీకి అనుకున్న స్థాయిలో ఇక్కడ ఓటింగ్ పడలేదనే చెప్పుకోవాలి. అన్ని సర్వేలు చూసుకున్నట్లయితే సర్వేలన్నీ ఆ కేకే సర్వే మాత్రము బీఆర్ఎస్ కి సపోర్ట్ చేయగా మిగతా సర్వేలన్నీ కాంగ్రెస్ కి ఆ ఎగ్జిట్ పోల్ సర్వేలు అనేది చెప్తుంది. మరి చూడాలి, ప్రస్తుతం అయితే ఆ ప్రతి ఒక్కరు కార్యకర్తలు అందరూ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు, మా పార్టీ గెలుస్తుందంటే మా పార్టీ గెలుస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ మనం ఇక్కడ నవీన్ యాదవ్ గారు అనుచరులు ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకున్నాము. ప్రజెంట్ మాదే గెలుపు, మేము సెలబ్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము అని చెప్తున్నారు. చూడాలి షేక్పేట్ డివిజన్ మరి ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయితే దాదాపు పది రౌండ్లు అయితే మొత్తం ఈ విషయాన్ని అయితే తెలిసే అవకాశం ఉంది. ఆ డివిజన్ కి రెండు రౌండ్లు చొప్పున మొత్తం చేసే అవకాశం ఉంది. సో చూడాలి మరి మీరు గెలుపు ఎవరిది అనుకుంటున్నారు, ఎవరు గెలవాలనుకుంటున్నారో డెఫినెట్లీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
సో ఎలా ఉంది సెలబ్రేషన్స్? అంటే నవీన్ యాదవ్ గారు గెలిచిపోయారని చెప్పేసి ఇక్కడ అందరూ డిసైడ్ అయిపోయారు. మరి ఏంటి ఇంకో కొద్దిసేపట్లో కౌంటింగ్ స్టార్ట్ అవబో రిజల్ట్ రాబోతుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందండి. నేను కొండపురం గోపాల్, పెద్దేముల్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. తాండూరు నుండి ఇక్కడ ఐదు బూతులు మా గౌరవ ఎమ్మెల్యే గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. అందులో మేము గమనించింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసినటువంటి సంక్షేమ పథకాలకు ప్రజలందరూ కూడా మొగ్గు చూపి మరి ఈ యొక్క బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారిని బాజీ భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలు, ప్రజలు అంటేనే కాంగ్రెస్ పార్టీ. గతంలో ఎన్నో రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ మనం చూస్తున్నాం. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పాలనలో ప్రజలు విసిగించి మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వస్తుంది ఎన్నికలని వేచి చూసి మరి కాంగ్రెస్ పార్టీని అధికారం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా మరి ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా మరి భారీ మెజార్టీతోని ముప్పై వేల మెజార్టీతోని గెలిచడానికి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని ఓటేసిండ్రు. తప్పకుండా ఇంకా కొన్ని గంటల్లో రిజల్ట్ రాబోతుంది.
కొద్ది గంటల్లో వస్తుంది. మేము కూడా అదే కాన్ఫిడెన్స్ లో ఉన్నామని బీఆర్ఎస్ నాయకులు బీఆర్ మాగంటి సునీత గారు డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదో బెదిరించి చేసినంత మాత్రాన్ని గెలవదు, మేము రెడీగా ఉన్నాము, మాకు మెజారిటీ రాకపోయినా గెలుపు మాదే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఎవరు భయపడే ప్రసక్తే లేదండి. ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యము, ప్రజలందరికీ హక్కులు ఉన్నాయి, అందరు కూడా ఎడ్యుకేటెడ్ ఉన్నారు. మరి అందరు కూడా ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఓట్లు వేసి ప్రజలు గెలిపించిండ్రు. కాంగ్రెస్ పార్టీ మరి భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తున్నారు. మరి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేటి అన్ని అబద్ధపు మాటలు. వాళ్ళ గత పది సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారో ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటది. మరి కాంగ్రెస్ అయితే మరి ప్రజాస్వామ్యం అందరినీ గౌరవిస్తూ మరి వారు చేసినటువంటి ప్రజలను కూడా గౌరవిస్తూ మరి పాలనలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రభుత్వం అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అమలు చేసినందుకు ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను కూడా ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉండి మరి రథంలో ప్రజలు కాంగ్రెస్ను గెలిపించడానికి ముందుకు వస్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.